నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో నున్న శ్రీనివాసులు ఆధ్వర్యంలో తమ తమ్ముడు నున్న మహేష్ గారి వర్ధంతి సందర్భంగా 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా తమ నివాసం వద్ద తమ కుటుంబ సభ్యులతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club President Sunil Babu, Secretary TV Surendra, Treasurer Anil Sai, Lion Satyanarayana, Subbu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు మా తమ్ముడిది మూడో వర్ధంతి సందర్భంగా ఈ లయన్స్ క్లబ్ తరఫున అన్నదానానికి చేస్తున్నాము. ఇది 150 మందికి అన్నదానం కార్యక్రమం జరిగించబడుతుంది. ఇది లయన్స్ క్లబ్ వారి ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంటికి వచ్చి చేస్తున్నందుకు ధన్యవాదాలు.
ఇది మీరు ఫస్ట్ టైం నిర్వహించారా? ఇంతకుముందు ఎప్పుడైనా నిర్వహించారా?
నాలుగోసారి.
మన లయన్స్ క్లబ్ తరఫున మీరు నిర్వహించారు.
లయన్స్ క్లబ్ తరఫున నాలుగోసారి చేస్తాను.
మీ పేరునా?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్.
నా పేరు MJF Lion G Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. మాకు సర్వీస్లో భాగంగా ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం స్పెషల్ ఏంటంటే, వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి పెట్టాలనిపిస్తే అక్కడికి వచ్చి పెడతాము. ఈరోజు మా లయన్ మెంబర్ అయినటువంటి నున్నా శ్రీనివాసులు గారి బ్రదర్ వర్ధంతి సందర్భంగా ట్రంక్ రోడ్ నందు సండే మార్కెట్ ఎదురుగా వారి షాప్ ముందు పెడుతున్నాము. ఇలా సహకరించిన ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పేరు పేరున తెలుపుకుంటున్న. Thank you. Long live Lions.